సో ఈ Gold Medal Sonam వేస్తాడా Varshitha వేస్తాడా అనేది ఈ వీడియో అనమాట. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇద్దర్లా Gold Medal ఎవరికి వేస్తావు ఈ రాబోయ్
కల్లాసే కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
ఇద్దరికి వేయాలా? నాకు ఇరికిచ్చినప్పుడు నేను కూడా ఇరికిస్తాను.
అరే నేను ఏమి ఇరికిచ్చినా నేను
ఇద్దర్లో ఊరికేస్తావు రాయి.
ఓ నారీ నారీ నడుమ మురారి అటు నీ దారి.
తీసుకో తీ వరిస్తే
ఏ సైలెంట్ ఉంటున్నావు మళ్ళా.
వేసుకో.
అరే
అట్లా.
చంప అలగొడతాను, ఇది అర్థమైందా?
అరే ప్రతిసారి ఎక్కువ ఈమెకే కాబట్టి ఇప్పుడు ఇది.
అగో ఆడ వేసేస్తుండు.
అరే
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
అరే వద్దులే.
ఈడ దాకా వచ్చింది చెయ్యి.
Babbu ఆడోడు ఆడోడు కొడుతుండు.
ఇప్పుడు ఏంది ఆడోడు? ఇప్పుడు ఏంది?
నేనైతే ఒకటే చెప్తున్నా, మెడల్ వేస్తున్నాను వేస్తున్నా అంటే వేసేయ్. అయ్యా ఇగో అరే అవన్నీ కాదురా, అరే నా మాట ఇను.
చెత్త మగం, చెత్త మగం.
అరే, ఇగో ఇను.
పిచ్చిదాన్నా అన్న తాకింది.
Welcome back to Pareshan Boys 01. ఇవాళ వచ్చేసి ఏంటంటే Babbu ఎట్లయినా కంగ్రాచులేషన్, Gold Medal అంటే 3 మ్యాచ్లు ఆడిండు, 3 మ్యాచ్ల్లో Babbu ఆడే గెలిచిండు. సో ఈ Gold Medal Sonam వేస్తాడా Varshitha వేస్తాడా అనేది ఈ వీడియో అనమాట. సో ప్రెసెంట్ అయితే నేను
ఈమెకేసిన బాధ ఆమెకేసిన బాధనా?
ఎక్సైట్మెంట్ అవుతుంది, వీళ్ళు వచ్చినా అయిపోతుండే, వీళ్ళు వచ్చినా అయిపోతుండే అని చెప్పి ఒక ఎక్సైట్మెంట్లు ఉన్నాడు. అంటే Sonam Varshitha వచ్చినా నా మ్యాచ్ చూసి నేనేం గెలవా గెలవా అన్నాడు, కానీ Babbu అయితే గెలిచిండు అనమాట. సో ఇది వచ్చేసి ఇది ఓరికేస్తారా
ఇదా
అరే నాకు ఇద్దరి మధ్య
వచ్చినాక చూస్తా, ఎవరు ఎవరు కాంప్రమైజ్ వాళ్ళకి ఇస్తాను నేను, అంతే అది.
సో గైస్ ప్రెసెంట్ అయితే వాళ్ళకైతే పిలుస్తాం అనమాట. సో పిలిచిన తర్వాత అయితే స్టార్ట్ చేద్దాం, చలో. సో గైస్ ఫైనల్ అయితే మన Sonam Varshitha అయితే వచ్చేసిర్రు అనమాట. సో హ్యాపీ సండే అందరికి. ఈ స్పెషల్ సండే మీరు ఇట్లాంటి ఎన్నో సండేలు చేసుకోవాలా. Babbu అయితే గెలిచిండు, మీ ఇద్దరికి తెలిసిందే కదా.
Congratulations Babbu.
Thanks.
So సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇద్దర్లా Gold Medal ఎవరికి వేస్తావు ఏ రాబాయ్?
కల్లాసే కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
నువ్వు చెప్పినావా? అరే నీకు ఓవర్ ఛాలెంజ్ ఇచ్చిర్రా?
నువ్వే ఇచ్చినావు.
నేను ఆహా, ఇప్పుడు ఛాలెంజ్ దాంది కాదురా, వీళ్ళిద్దరిలా ఓవర్ ఉండాలనుకున్నావు. ఆహా, ఓవర్ ఇద్దరు ఉండాలనుకున్నావు నువ్వు.
అంటే అది
లేదు, లేదు, టాస్క్ అంతే మళ్ళా.
అట్లా చెప్పొద్దు అది.
సాలే అన్నావు కదరా నాకు, నేను ఇరికిస్తా ఇట్లానే.
నేను అంటానే ఎప్పుడు ఆయన ఏమని అవి వీడియో కోసమన్నా?
ఎవరే మొన్న వీడియోలో అనలే. పట్టుకో. ఇగో పట్టుకోరా రే, నువ్వు ఎవరికి వేస్తావు తెలియదు. Gold Medal ఎవరికైనా ఒకరికి ఇవ్వాలా.
అరే నాకేరా అక్కడ అయిపోతుంది Babbu.
ఏయ్ ఎవరికి వేస్తావురా?
టూ సైడ్ జామర్లా ఏ సైడ్ పోనీదు గోవిందా గోవిందా ఫ్యూచర్.
ఇద్దరికి వేయాలా? నాకు ఇరికిచ్చినప్పుడు నేను కూడా ఇరికిస్తాను.
అరే నేను ఏమి ఇరికిచ్చినా నేను?
ఇద్దరిలో ఎవరికేస్తావురా?
ఓ నారీ నారీ నడుమ మురారి అటు నీ దారి.
తీసుకో వరిస్తే.
ఏ ఏంది?
వాడు వేస్తాడు. మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
వాడు కష్టం.
ఆడిగో.
సరే ఇగో.
అన్నప్పుడు సైలెంట్ ఉంటున్నావు మళ్ళా.
వేసుకో. వేసుకో.
అరే ఆమె కేసావా? ఆమె ఫస్ట్ ఎందుకు పోయినా?
ఎందుకు కొడుతున్నావు?
బరాబర్ కొడతా.
ఆహా, మీకు మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
అదే అవుతుంది నువ్వు వద్దంటే.
ఆహా, ఇద్దరిలో ఒక్కరికే వేయాలా? అదొకటి గెస్తావు ఏ జల్దీ.
అరే ఈమె వేసిన ఒప్పుకుంటలే, ఆమె వేసిన ఒప్పుకుంటలే కదన్నా.
ఇగో
ఆమెకి ఎందుకు వేస్తావు?
అది అది అది
కారణంగా మీ ఇద్దరు వేయాలంట.
అది వదులు, ఎందుకు వేస్తావు?
అది అది
వాడు అది కష్టపడి తెచ్చుకున్నది. ఎవరికొకరికి అట్లా అడుగు.
ఆగు, మీరు
చంప అలగొడతాను, ఇది అర్థమైందా?
అరే వరుసకా
ఎవరికి వేస్తావు? ఏయ్ నీ ఇష్టం.
అరే
ఏయ్రా.
ఏయ్ చంప అలగొడతాను, ఇది అర్థమైందా? పిచ్చి అయిపోయాను నాకు.
ఎవరో నీ బేబీ.
చంప అలగొడతా.
కొడుతున్నా.
ఆమె ఎందుకు?
ఎవరికి వేస్తావు? ఎవరికైనా
ఓ అర్థం చేసుకో ప్లీజ్, మీకు ఏం చేస్తే అయిపోతుంది.
ఆమెకి వేసాడురా ఎవరు?
అరే చూడరా బాయ్, నీ ఇష్టం మళ్ళా. మీరు ఇగో మీరు కొట్టాడుకోవద్దు. మీరు ఏమైనా ఉంటే మీరు
పిచ్చి
నాకు వస్తమే మంచి చేయమని, ఎవరికి నచ్చితే వాళ్ళకి వేస్తాం మరి.
నువ్వు ఎవరికి నచ్చితే
ఏమని చేయమని వీళ్ళిద్దరు ఆడమని బాక్సింగ్ ఆడమని, నీరు స్పారింగ్ కూడా మళ్ళీ ఇద్దరికి.
ప్రతిసారి ఏమి ఇచ్చినా ఆమెకి నేను ఊరుకుంటా. ఇప్పుడు
ప్రతిసారి ఎక్కువ ఈమెకే కాబట్టి ఇప్పుడు ఇది
అగో ఆడ వేసేస్తుండు.
అరే
ఈ నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
చూడు మంచిగా ఉండదు.
ఆమె చేసావనుకో జుట్టు వీకి.
మంట వేస్తే అర్థమైతుందా?
నేను చెప్పిన.
ఎంకరేజ్ చేసిన ఆమె చెప్పింది.
ఆడాళ్ళంటే పూలు పళ్ళు, వీళ్ళని చూస్తే రాతలు మార్చేస్తారా?
Babbu తప్ప నోర్లో Babbu తప్ప నీకేం రాదు. నాకు చదువులున్నా అన్నిట్లన్నా నేను అర్థమవుతుందా?
నీకు ఎట్లా భరిస్తున్నావురా?
వదలదుగా బ్యాడ్లక్కో ఓ పరమాత్మ.
ఇంగో ఇన్ని రోజులు దెబ్బలు తిన్నాను. ఇంగో ఇంగో మా మమ్మీ ఏమడుగుతా, నేను ఏం చెప్పాలన్నా?
సరే రా భయ్.
నువ్వు కొట్టాలే పెద్ద.
ఏం కొట్టినా వాతలు ఉన్నాయా చూపి, గీతలు ఉన్నాయా చూపి.
ఉంచుకున్నావేమో నువ్వే, నేను ఉంచుకున్నావేమో.
ఆ, నేను ఇట్లా గిచ్చుకో.
సరే పోనైతే ఇక.
నిన్ను
ఓ
నువ్వు దాన్ని పట్టుకుదో, ఆమె చేతిలో అది పోయింది అనుకో, అది మళ్ళీ కొడతాను నేను, అర్థమైందా?
ఏది ఇదా?
ఆమె మెడలో వేసినా కనుక ఆమె మెడ ఇట్లా వస్తా.
పోయి చూద్దాం.
ఏంది బాబా ఇది? లేడీసా రౌడీసా?
ఇగో, నేను చెప్తా.
నువ్వు చెప్పు. నేను వేస్తా, బరాబర్ వేస్తా, ఫీల్ కాకని చెప్పు వారిని.
సరే రా భయ్, సరే ఫీల్ కాకండి, వాడు వేస్తాడంట, ఫీల్ కాకండి.
బరాబర్ వేస్తా మరి, ఫీల్ కావద్దు ఎవరు.
ఫీల్.
చంపాల కొడతా నేను.
ఓ, మరి ఏందన్నా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఇగో నాకేం తెలియదు. అరే రారా భయ్.
ఓ, ఓ, ఈయన, ఇగో, అన్ననే చెప్పిండు నాకు. అన్న ఏం చెప్పిండు? ఇద్దరు ఎవరికి అని చెప్పిండు.
లేదురా, నువ్వు ఏమన్నావు?
ఇన్ని రోజులు వేసిన నీకోసము, ఇన్ని రోజులు నీతో ఉన్నా.
నేను ఇన్ని రోజులు కష్టపడ్డా దీనికోసం.
కష్టపడ్డావు కదా, కష్టపడ్డావు కదా.
అరే ఇదేందన్నా దెబ్బలు తిన్న నేను మెడలు ఇలా కావాలంటారేమన్నా?
కష్టపడ్డావు కదా.
ఇగో మీ ఇష్టం అమ్మా, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
అన్న ఇప్పుడు ఆయనతో నేను కొట్లాడతా.
కొట్లాడు, కొట్లాడి తీసుకోరు.
కూడా బాక్సింగ్ చేస్తా.
ఇద్దరు అరే అరే ఆగు, అరే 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 ఏం రా ఆడోళ్ళని ఓడిపోతున్నావేందిరా భయ్? సో గైస్ ప్రెసెంట్ అయితే వీళ్ళిద్దరికి కొట్లాట అవుతుంది అనమాట.
ఎవరు గెలుస్తే వాళ్ళకి.
వీళ్ళిద్దరికి
రోజు ఆడేదే కదా బాబు.
ఆ?
రోజు ఆడేదే కదా.
ఓ,
ఇంకో అన్నయ్య కుక్కనా అన్నయ్య? ఏంటన్నయ్య ఈమె?
అరే ఏందిరా కుక్క అంటుంది నీకు?
డ్రెస్
అరే, ఆమె అంటుంది కుక్క.
బట్ట.
అరే, ఇగో
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా, వారి
బద్దలు నేను ఆడతాను.
సరే ఆడు.
ఆదేవతిది నీది తీసుకోనికి
ఆయన తీసుకోవడానికి ఏ నుంచి వచ్చినా?
వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఫ్రెండ్.
ఏ పిచ్చిలోకం నుంచి వచ్చినా మనం?
భూలోకం నుంచి వచ్చిన.
నేను కూడా పై నుంచే వచ్చిన.
ముంచేస్తారో పేల్చేస్తారో లైఫ్ డేంజర్.
ఈమెకి హెల్త్ బాలే, నేను ఈమె బద్దలు ఆడతా.
సరే రైట్.
ఆడు.
బాలేదా?
కొట్టు.
ఆడు, ఏం కాదు.
అరే గెలుచుకో, గోల్డ్ కాయిన్.
ఇగో, కొట్టు. ఈ.
గోల్డ్ కాయిన్ గెలుచుకో.
ఈ.
కొడతా, బాగా కొడతా, నిజం కొడతా.
నా
అదే మీ వాడు అట్లా ఆడుతాడు మళ్ళా.
ఆయన మంచిగా ఆడుతుంది అందుకని.
నేను పోనీ అని చెప్పి కొడతలేను పాపం.
నువ్వు కొట్టు.
కొడతావా?
Guys, Babbu ఆడోడు ఆడామెను కొడుతుండు. అయ్యా.
మెడల్ ఆమెకి
అరే ఇగో మెడల్ మెడల్ వేయాలా వాడే?
ఆమె దగ్గర నుంచి తీసుకో, నాకు నేను కొట్టేసాను.
వద్దు, సారీ, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
ఇయ్యా.
ఏయ్, అరే అరే నన్ను కొడుతుంది.
ఇయ్యమను.
ఎంతవరకు నాటకాలు
ఇయ్యమను. నాటకాలు ఎవ్వరు
ఏం కాదు, ఏం కాదు, కొట్టండి.
అన్న ఆమె జరగమను.
అమ్మా, ఇది ఏముంది?
అన్న ఆమె జరగమను.
వస్తుందన్నా, ఏందన్నా?
ఏంటిరా మీ కుర్రవాళ్ళ గోలో?
నువ్వు కొట్టకు.
నీ అంత పెద్ద సైకో కాదు నేను, అర్థమైందా?
అన్నున్నాను, నేను కూడా సైలెంట్ గా ఉన్నా, అర్థమైందా?
అన్న గిన్న కాదు, అన్న కాదు, ఎవరు లేరు. అన్న గుడి చేసి ఇప్పుడు పెద్ద మాట.
అరే అరే,
అన్నా, అన్నా, ఏయ్.
అరే, వద్దులే.
ఏయ్, ఏయ్. అన్నా, ఆ, ఆ, ఏయ్. ఈడి దాకా వచ్చింది చెయ్యి.
Babbu ఆడోడు ఆడోడు కొడుతుండు.
ఆడోడు ఇప్పుడు ఏంది? ఆడోడు ఇప్పుడు ఏంది మీకు?
నా అయితే తీసుకో వర్షితను.
అరే ఏంది మళ్ళీ ఆడాడు ముళ్ళపత్తి ఏంది ఇది రోజు నీకు?
ఓకే. మెడల్ అట్లాంటి మెడల్
బిస్కెట్లు తినడు, అర్థమైందా? ఆయన బిస్కెట్లు
సరే. ఓ, ఏ, పడే, మొఖం మీద, పడే.
ఏందిరా నీకు ఈ పరిస్థితి? ఇన్ని రోజులు
కాబట్టి వచ్చిన.
ఇగో నేను
ఏ బాగుందన్నా?
ముఖం మీద పడే.
ఇట్లా పిలుస్తాడు. ఏం కాదు.
మాటలు మాట్లాడి చంపాల.
ఆ, ఎవరు? మొన్న మొన్న వచ్చినావు, ఆమె ఫస్ట్ పిలిచింది.
Sonam Sonam అని వెనకాల పడతావు.
ఏ, అరే మారిపోయినా వరిస్తే ఇప్పుడు. ఏ, పో. ఆ, పోరా కదా, నీకే ఇస్తా. మెడల్, నీ మెడల్ వేసి ఇక్కడి. మెడల్, నీ మెడల్ వేసి ఇక్కడి.
వద్దు, తర్వాత
నీకే ఇస్తా.
ఇది అన్న ఎవరన్నా రెండు మూడు బిస్కెట్లు వేసి అనుకో, కుక్కలా కుటుంబ.
ఓకే, నాకు కుక్క బుద్ధి ఉంది సరేనా? నేను అందరు మంచి.
మూసుకో, ఇలా వచ్చి నిల్చో, అర్థమైందా?
నువ్వు ఊరు నాకు చెప్పానికి.
అవునా?
పట్టుకో. ఓ, ఉందిగా మీ నాన్న. మీ నాన్న ఇస్తాడు గోల్డ్.
గుర్తుపెట్టుకో.
Gold Medal ఇస్తాడు.
గుర్తుపెట్టుకో.
ఇసుకో.
ఏందిరా భయ్ ఇప్పుడు ఏమంటున్నావు?
ఆ, ఏంది?
ఏందిరా?
ఏంది నీదేంది?
అన్నీ బాగా గుర్తుపెట్టుకున్నావు, ఇది కూడా గుర్తుపెట్టుకో.
ఇప్పుడు చాలా గలత అది నువ్వు.
వీడియోలు ఎట్లా చేసిండన్నా?
నువ్వు ఆమె జాబ్ లాగా తీసి ఇప్పుడు ఆమె జాబ్ లాగా తీసి నాకు.
అరే నన్ను నేనేం తీస్తాను?
ఆమె జాబ్ లాగా తీసి.
జోబులా కాదు ఇక్కడ. అరే ఇట్లా ఇట్లా కాదు, అట్లా అట్లా
ఇంకెట్లా కావాలి?
గెలిచి తీసుకోవాలి.
నీకు బాగానే ఉంది కదా, మేము కొట్లాడుతుంటే.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
మంచి అనుకుంటున్నావా?
ఆ, ఏంది
నీకు కూడా చెప్తున్నా.
అరే ఇట్లా మీరు ఏం చేస్తుర్రు? ఇగో నేను ప్రేమతోని గుంజుకోద్దు, వాడు వేయాలా, వాడు వేయాలా.
నేను ఇయ్యా. నేను ఇయ్యా.
ఓ, ఇగో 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 ఇదేంది? ఇదేంది మరి?
వచ్చేసింది.
ఇదేంది?
దయ్యం వచ్చేసింది.
ఇదేంది?
నేను కూడా ఇప్పియాలా?
నువ్వెవరు?
ఆ?
నువ్వెవరు?
ఆ,
అన్న ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఎవరన్నా?
ఎవరు?
ఎవరు?
ఎవర్రా?
ఓ తెలియదు నాకు ఈమె. తెలియదు.
ఎవరు అన్నా?
ఆ, కాళ్ళు లేపుతుంది అన్నా.
చేయగుళ్ళేస్తా, అర్థమైందా?
తంతుంది.
అరే.
ఏంది?
నాకు ఈడ ఈ ఫీల్ వేరు ఉందన్నమాట.
ఏ, పడేద్దాం, ముఖం మీద పడేద్దాం ఇక్కడ.
అన్న
10 రూపాయలు మెడల్ తెచ్చామా ముఖం మీద వాడేసి.
ఆ, 10 రూపాయల ముఖం కదా, కరెక్ట్ కరెక్ట్ అయిపోయింది. ఆ, పోనీ పోనీ, నీకు నా షూస్ ఇస్తా Varshitha, తీసుకో. గో షూస్ ఇప్పిస్తా Varshitha. సరే సరే.
లాస్ట్కి ఇదే ఇదే ఎట్లా డిజైన్ ఉంది అట్లనే.
ఏ, వేసుకో, Varshitha.
నీ మొహం పైన ప్రింట్
వేసుకో వేసుకో. షూస్ వేసుకో.
నీ ముఖం మీద.
తెలుసు.
Varshitha నీకు నా షూస్ ఇస్తా Varshitha. ఖాళీ.
నేను తొక్కిన షూ.
ఆ, సరే మంచిది.
అర్థమైంది, నిన్ను తొక్కిన షూ అని.
వేసుకో Varshitha. వేసుకో Varshitha.
అరే యేసు అని కానీ Babbu షూ కదా, వేసుకుంటే అయిపోతా కదా.
అరే ఏం చేస్తు? అరే ఏందిరా మీది? అరే షూ వేసినావు ఏందిరా?
మెడలో ఎప్పుడైనా గో కెమెరా ఒకటే ఈమెకి వేస్తున్నా మెడల్.
గోల్డ్ నాకు ఎందుకన్నా మెడల్ చెప్పు పిచ్చారా? Babbu ఇంకో పడేసేందుకు ఈడ గోల్డ్
వచ్చు నీకన్నా ముందే చూపించింది నాకు
అరే, నలభై కేజీల.
వచ్చు నాకు చూడ ఇక్కడ నువ్వు.
అరే అరే అరే.
నేను చెప్తున్నా.
దా కొట్టు.
నేను చెప్తున్నా.
అరే అరే.
నేను చెప్తున్నా నీకన్నా గలీజ్దాన్ని నేను.
Varshitha.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది. నీ అడ్రస్ ఎంతసేపు కాదు నాకు.
పో ఇడికేని. అరే అన్నా కొట్టేస్తా ఈమెని.
తర్వాత
ఓ అప్పటి నుంచి చూకున్నా.
కొడతావా?
అరే నాకు
అరే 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 కొట్లాట, అరే.
నన్ను గెలిస్తే మాత్రం పిచ్చి పిచ్చి కొట్టు కొడతానే నిన్ను.
దా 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 అన్న ఆపకన్నా దా దా దా.
ఏదో
ఇప్పుడు నేను దా అంటేనే లేదు.
నీ వెనకాల నేను Varshitha కొట్టు Varshitha.
ఆమెకి నేను చెప్తున్నా కదా, ఈమె ఎంత
అరే ఓ
నీకు నా ఇగో ఇంటికా కూడా పీకలేవు నువ్వు.
చెప్పినా కుక్కతో వంకర అన్నట్టు.
నా ఇంటికా కూడా పీకలేవు నువ్వు, నా ఇంటికా కూడా.
నువ్వు ఆమె ఉమ్ముకు కూడా సరిపోవు.
అవునా?
ఆ, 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 ఏయ్, ఆ, ఆ, ఆ.
అరే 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 అట్లా అట్లా అట్లా.
అన్న చెప్తున్నా నేను గలీజ్ దాన్ని, నన్ను ముందే చెప్తున్నా.
నేను ఇంకా గలీజ్. నీ చంపాల కొడతా Babbu.
ఆ, ఏంది?
నిమిషం కాదు నిన్ను కొట్టాలంటే.
అరే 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 రావు రావు రావు
నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తా, కొత్త షూ ఇప్పిస్తా.
అరే మమ్మీ పిచ్చిందా?
అది గుంచొద్దు, గుంచొద్దు.
అరే నేను రాను. అరే అరే ఇట్లా బ్లాక్ మెయిల్ నా ఇష్ట ప్రకారం నేను ఉంటా.
అరే
ఫస్ట్ నేను ఎవరు బ్లాక్ మెయిల్ చేస్తలే, అర్థమైందా?
నాకు ఇష్టం లేదమ్మా ఇష్టం ఉండడం,
అరే అయినా కానీ పంచాయతీ ఏందన్నా, అది ఇష్టం ఉన్న వాళ్ళకి వేస్తాడుగా.
నాకు ఇష్టం లేదు తను ఉండడం.
అన్న ఇగో నాకు పుల్లలు పెట్టిరు కదా, ఇప్పుడు ఆయనకి నా గుడ్లాడ పెట్టియాలి, ఇప్పుడు ఆమెకి వెయ్యాలని ఉంది తెలుసు.
ఇగో ఎవరికైనా
తెలుసు అందరికీ తెలుసు.
ఆమెకే లేదు, ఇద్దట్లో ఎవరో గెలుచుకోండి, మీరిద్దరు గెలుచుకోండి.
అవసరం నాకు అర్థమైందా?
Varshitha Varshitha.
నాడు పోదాం నాడు తీసుకున్నా పట్టు.
మూసుకోండి పో.
సరే మంచి Varshitha కాలుకి అయింది Varshitha.
అరే అరే అరే
అరే ఏమైంది Varshitha? కాదు
అరే ఇగో అరే ఏం అరే నువ్వు ఒకళ్ళకి వేసేరా భయ్, ఎవరికైనా ఒకరికి.
వద్దు, అవసరం లేదు. వేసేసిన వర్షకి.
అయ్యా
నేను కూడా
మజాక్గా ఆడుతున్నా, నేను మజాక్ ఉండు, నేను సీరియస్ అయిపోతా.
ఆమె Varshitha.
మాట్లాడు, దమ్ముదారం ఉంటే నీకు పెద్దవాళ్ళు మాట్లాడు.
కొట్లాడకండి.
కొట్లాడకండి, కొట్లాడకండి.
దూరం, దూరం.
నీకెందుకు?
కొట్లాడకండి.
నీకెందుకు? నీకెందుకు?
కొట్టుకోండి.
అరే అరే మెడల్ మెడల్, అరే మెడల్ మెడల్ మెడల్, అరే మీ ఇంట్లోనే పెట్టుకో, మెడల్ తీసుకో.
మెడల్ ఎందుకు?
ఉన్నాయి కదా ఈడ అన్ని కర్ర మెడల్.
సరే మంచిది, మీ ఇంట్లో తీసుకో.
నువ్వైతే తెల్లగానే తెల్లగా పొగరు నీకు.
పొగరు, తెల్లగా ఉన్న వాళ్ళకి పొగరు ఎక్కువ.
అవునా?
తెల్లగా ఉన్నావని పొగరు కదా.
అన్నావు కలర్ is not important అని అర్థమైందా? అప్పుడు Varshitha కొట్టినప్పుడు Sonam Sonam అన్నావు.
చెప్తున్నా నేను, ఇంకోసారి రాను అని చెప్తున్నా.
Sonam లేనప్పుడు Varshitha కొట్టినప్పుడు మా Sonam ఇది, మా Sonam అది అన్నావు.
మా Sonam వేస్ట్, ఇప్పుడు వర్షితనే బెస్ట్.
అరే ఇగో మాటలు మాటలు మీరు సీరియస్.
ఎందుకు చెప్తుంది?
ఇదిగో మజాక్ కాదు.
అరే
మజాక్ కాదు, సీరియస్.
షూ తీసి పడేస్తా.
షూ తీసి ఒక పంపన కొడతా.
కొట్టు.
కొట్టు.
అరే మీరు చెప్పులు ఎందుకు తీస్తురు?
కొట్టు.
ఏంది?
అరే ఈడు ఏందిరా అన్న గోల్డ్
రెస్పెక్ట్ లేదు.
అంటే ఈడ కొట్లానికి రాలేరు.
రెస్పెక్ట్ లేదు.
కాయిన్ కాయిన్.
మూసుకోమని చెప్పామని.
దాన్ని మూసుకోమని, అన్ని మూసుకొని పోమను.
అరే మెడల్ ఓన్ కొద్దురా వద్దురా.
అన్న వద్దా?
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, అరే బాబోయ్.
అదే ఉంచుకుంటానే కూర్చుంటావు నీకు.
నువ్వు కూడా పెద్ద గుట్కలు ఉంచుకుంటేనే కూర్చుంటావు.
ఎవ్వరు Gold Medal నాకు అవసరం లేదు, ఒకరు నన్ను తిట్టద్దు.
అరే
వద్దు అలా అమ్మ, గుచ్చుతుంది అలా. అన్నా నీకు మళ్ళీ గుచ్చుతుంది.
ఇచ్చింది నా మళ్ళీ ఏం చేయాలా?
ఇప్పుడు ఎందుకు ఇస్తుంది?
కొడుతూ Varshitha.
మెడల్లానా?
పెట్టని జోసి పుంజ
పులి పులి మంచిగా తినడం తప్పే.
నేను తినేస్తా రోజు.
చేస్తున్నావు కదా.
అరే వద్దాలా? అరే వద్దుగా, వద్దాలా?
నేనైతే ఒకటే చెప్తున్నా, మెడల్ వేస్తున్నాను, వేస్తున్నా అంటే వేసేయ్. అయ్యా
అన్న ఏందన్నా ఇది నాకు?
నాకు భయం పెట్టిస్తున్నా.
ఏంది? నేను ఏం చేసిన?
అన్న, ఇగో ఫస్ట్ ఏమో నన్ను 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 అన్నాడు. ఇప్పుడు ఆమెకి ఎందుకు వేశాడు?
నీ కాలు నొప్పి వస్తున్నాయి, కూర్చోవరుస్తా ఎందుకు? ఓ అగో అగో నో నో మ్యాన్
హ్యాండ్లింగ్ వద్దు మాటలు. ఏయ్ ఆగురు, కొట్లాడుకోవద్దు.
అన్న ఇంకో పబ్బ అంటే ఏం అది కాదు, నేను చెప్తున్నా అన్న.
నీ మెడల Gold Medal, నీ మెడల్ రాగానే అసలు మస్తు అందం వచ్చింది అసలు దానికి అసలు. బా.
ఖరాబ్ అయిపోయింది కర్రే బొగ్గు.
అవును.
నీ కళ్ళు కనబడతలేవు చూడు, కరెక్ట్ గోల్డ్ కలర్ ఉంది.
అదే కళ్ళు పోయినాయి, బ్లాక్ అండ్ వైట్, ఇంకా ముసలి అయిపోయింది అది అప్పుడు.
తెలుసు తెలుసు.
తెలుసు.
తెలుసు ఎవరు ముస్లిం.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
సరే అన్న, ఏదైతే అయింది Varshitha ఎక్కువ నాకు.
సరే.
వేసేసి అయిపోయారా?
ముసలైన అయినానే ఫ్రెండ్షిప్ చేసినావు కదా ఆయనతోని.
గుర్తుపెట్టుకో.
రైట్, ఇటు వచ్చారా భయ్? ఇగో Varshitha గెలిచింది.
Varshitha win అయింది అనమాట. ఆమె ఓడిపోయింది. ఆమె ఎట్లా ఎప్పుడు ఓడిపోతూనే ఉంటది. అమ్మల్ని ఏడుస్తుందో వాడికి ఏడుస్తే మంచిది.
ఏడుస్తా వాడికి. సరే.
మెడల్ మెడల్ మెడల్
మెడల్ Varshitha నాకి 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 నేను చూపిస్తా.
అరే మెడలి.
నీ మెడల్, నీ మెడల్ వస్తా, నీ మెడల్.
ఏడవకు నేను.
అది కాదు, నేను కప్పే తీసుకుంటా.
నీ కప్పు ఇయ్యాల ఓడిస్తా, ఓడిస్తాను నీకు.
తప్ప ఏం రాదు.
మంచిది, ఈడికి పో ఈడికి.
మూసుకోని పో అన్ని.
నువ్వు అంటే అంటే ఏడుస్తాయి Varshitha, అన్నిటికీ ఏడుస్తాయి.
Sonam, నీకు రాబోయే రోజుల్లో మంచి నీకు మంచి కాన్సెప్ట్ ఉందన్నమాట. టెన్షన్ వాడకు, ఇమ్రాన్ అన్న ఉన్నాడు, ఇమ్రాన్ అన్న ఉన్నాడు, టెన్షన్ వాడకు.
ఏమన్నా ఉండని, ఏమైనా ఉండని. ఏయ్,
ఏయ్, ఏయ్, ఏయ్, ఏయ్. పోనీ ఆగు ఆగు. అరే ఏం చేసి, అరే మీరు ఏంద్రా ఇట్లా భరిస్తుర్రా ఇన్ని రోజుల నుంచి ఇవి?
అదే నన్ను టార్చర్ పెట్టాలి కదా అన్న, దొరికినావు కదా
అన్న చెప్తాను, ఇప్పటి వరకు నా తప్పులు చూడరు, నన్నేమో ఆటబొమ్మ అనుకుంటున్నావు అన్న, ఎట్లా పడితే అట్లా కొడుతున్నా మీ చెల్లెనా?
నీకు తెలుసా?
పుట్టించిందా నన్ను
వేస్ట్, ఇవే వేస్ట్.
నువ్వు పుట్టించిందా?
పుట్టించినావా నన్ను గీకడానికి మళ్ళా?
పోడు. ఏడిపిస్తావా? చూసుకో. ఏ పోవే చెత్తకుంటా మొహం.
నువ్వు చేతలో ఉన్నావు కదా అందుకని.
నువ్వు పుట్టినావు కదా.
ఇగో అరే అవన్నీ కాదురా, అరే నా మాట ఇను.
చెత్త ముఖం, చెత్త ముఖం, చెత్త ముఖం.
అరే, ఇగో ఇను.
పిచ్చిదా అన్న, అన్న తాకింది.
సో గైస్ చూస్తురా, ఇగో నీకు ఇగో 10 మెడల్లు వస్తాయి రేపు.
నన్ను కొట్టే
ఇగో
అరే
అరే వీళ్ళు నిజంగా కొట్లాడుతుర్రా వీళ్ళు. అరే
ఆ, ఆ, ఆ,
అరే, కట్ చేయరా, అరే, కట్ చేయరా, అరే, కట్ చేయరా.